Welcome back to our channel. ఈరోజు కొబ్బరి పాలతో రైసు, అలాగే దీంట్లోకి చికెన్ కర్రీ, ఈ రెండు ఏ విధంగా రెడీ చేయాలి. ఈ కొబ్బరి పాల అన్నానికి కోడి కూర సూపర్గా ఉంటుంది. నేనైతే ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. 2 గ్లాసుల బియ్యం తీసుకొని వాటిని శుభ్రంగా 1 లేదా 2 సార్లు కడిగి వాటర్ పోసుకొని మనం ముందుగానే బియ్యం నానపెట్టుకోవాలి. అలా నానపెట్టుకుంటేనే రైస్ పొడి పొడిగా వస్తుంది. ఈ 2 గ్లాసుల బియ్యానికి ఒక కొబ్బరికాయల సగభాగం అయితే సరిపోతుంది. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొన్ని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని దీంట్లో నుంచి మనము కొబ్బరి పాలు అనేది తీసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవాలి. ఒక జాలి పెట్టుకొని అందులో నుంచి కొబ్బరి పాలు సపరేట్ చేసుకోవాలి. ఆ పిప్పి అనేది మనకు అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బగారా పువ్వు తాలింపులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 3-4 పచ్చిమిర్చిలు సన్నగా కట్ చేసుకోవాలి. బీన్స్, క్యారెట్ ముక్కలు, గుప్పెడంతా పుదీనాకులు వేసుకోవాలి. వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ కలుపుకోవాలి. అలాగే కొంచెం టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని తాలింపు అనేది మాడనివ్వకూడదు. ఇప్పుడు ఇందులో మనము 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల కొబ్బరి పాలు తీసుకోవాలి. కరెక్ట్ కొలత అయితేనే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది, లేకుంటే అన్నం మెత్తగా ఉంటుంది, టేస్ట్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి కొబ్బరి పాలు 2 గ్లాసులకి 4 గ్లాసులు తీసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన బియ్యాన్ని ఈ తాలింపులో యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పాలల్లో వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలపండి. కలిపి మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. అంతే, కొబ్బరి పాల రైస్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఈ విధంగా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి చికెన్ కర్రీ ఏ విధంగా రెడీ చేయాలని చూద్దాం. నేను ఒక అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి దాంట్లో 2 టేబుల్ స్పూన్ల కారపొడి, రుచికి తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ నూనె వేసి చికెన్కి ఇవన్నీ మసాలాలు పట్టివ్వాలి. పట్టించి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 25 గ్రాముల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం సాజీరా, లవంగాలు వేసుకొని చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఇవి వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని తాలింపులో రెడ్ కలర్ వచ్చే వరకు మనము వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కోసం ఒక 5-6 జీడిపప్పులు, ఒక 7-8 కొబ్బరి ముక్కలు వేసుకొని పేస్ట్ రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తాలింపులోని ఈ కొబ్బరి పేస్టు, జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ పచ్చివాసన పోయే వరకు ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని గ్రేవీ మంచిగా ఫ్రై కానివ్వాలి. చూడ అంత గ్రేవీ వేస్తే అదే అయింది, ఆ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని నూనెలోని ఒక 2-3 నిమిషాల పాటు చికెన్ని ఎంత మగ్గించుకుంటే నూనెలో అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసేసి మళ్ళీ చికెన్ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత
కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు నూనెలోనే మగ్గనివ్వండి.
ఈ చికెన్
ఇప్పుడు మూత తీసేసి చికెన్ ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనకు సరిపడా వాటర్ వేసి ఉడికించుకోవాలి. మరియు చికెన్ పలచగా కాకుండా చిక్కగా ఉంటేనే గ్రేవీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, గ్రేవీ అనేది ఇలా మనకు కర్రీ పైకి నూనె వచ్చినప్పుడే మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందని మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు చివరికి దీంట్లో కొంచెం శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకు వేసుకున్నారంటే చికెన్ కూడా రెడీ అయిపోయినట్టే. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది కొబ్బరి అన్నంలోకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వేడి వేడి అన్నం, కొబ్బరి అన్నం, చికెన్, నిమ్మకాయ, ఉల్లిపాయతో తింటే అసలు అద్దరిపోతుంది కొబ్బరి అన్నం. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్.